శ్రీ గురవే నమః. పూర్వం దేవతలు, రాక్షసులు, మనుష్యులు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళారు. పితామహ, మాకు హితాన్ని తెలియజేయండి, మాకు శ్రేయస్సును బోధించండి, మా హితం కోసం మేము ఏమి చేయాలో మీరు అనుజ్ఞ ఇవ్వండి అని. మరి బ్రహ్మదేవుడు దకారాన్ని మూడుసార్లు పలికాడు, దా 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 అని. అంతే. ఆ దకారం ఏంటో, ఆయన దేనికి మూడుసార్లు పలికాడో ఇది వీళ్ళకి అర్థం కాల. వీళ్ళు వీళ్ళ గురువుల దగ్గరకు వెళ్ళి వాళ్ళని అడిగారు, మాకు బ్రహ్మదేవుడు ఏ ఉపదేశాన్ని ఇవ్వాలనుకున్నాడు, ఎందుకోసం ఆయన దకారాన్ని పలికాడు అని. దేవతల గురువు అయినటువంటి బృహస్పతి చెప్తున్నాడు దేవతలకు, మీకు భోగ లాలస ఉంది కాబట్టి, అంటే మీరు భోగలాలసులు, నిరంతరం భోగాన్ని అపేక్షిస్తూ ఉంటారు కాబట్టి దమాన్ని అలవాటు చేసుకోండి అని చెప్తున్నాడు. అంటే నిగ్రహించుకోమని, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండమని. అట్లానే రాక్షసులు మరి శుక్రుణ్ణి ఆశ్రయిస్తే శుక్రాచార్యుణ్ణి, శుక్రుడు చెప్తున్నాడు, మీకు దయ లేదు, నిర్దయతో మీరు జీవుల విషయంలో వ్యవహరిస్తారు, క్రూర స్వభావులు, క్రూరత్వం ఉంటుంది కాబట్టి దయను కలిగి ఉండమని చెప్తున్నాడు. ఆ దయను కలిగి ఉంటే అందులో మీకు హితం ఉంది అని బ్రహ్మదేవుడు ఉపదేశించాడు. దేవతలకు దమాన్ని, రాక్షసులకు దయను కలిగి ఉండమని. మరి మానవుల పరిస్థితి, వీళ్ళు గురువును ఆశ్రయిస్తే గురువు చెప్పిన మాట దానాన్ని చేయమని చెప్పాడు అని.